Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. మనము దీవించబడినటువంటి దేవుని ప్రజలు, దీవించబడినటువంటి దేవుని ప్రజలమైనటువంటి మనం ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే పరిస్థితుల ప్రభావం వల్ల అణిగి మణిగి బ్రతకాల్సి వస్తుంది, అణిగి మణిగి బతకాల్సి వస్తుంది. అప్పుడు నేనేం అణిగి ఉండేది, మా దేవుడు ఎంత గొప్పోడు, మా దేవుడు ఎంతటి బలవంతుడు, నేను అణిగి ఉండను, ఒకరి చేతి కింద బతకాల్సినటువంటి అవసరం నాకేంది? ఇటువంటి మాటలు అనేవి దీవించబడినటువంటి మన నోటి వెంబడి మన హృదయాలలో ఆలోచనలో సైతం రావద్దు. వచ్చిందనుకో, ఆ దీవెన అనేది, ఆ ఆశీర్వాదం అనేది మన జీవితంలో రాకపోవచ్చు. అబ్రహాము భార్యగా చేసుకున్నటువంటి హాగరు, శారా వలన భార్యగా చేసుకున్నటువంటి హాగరు దేవుని చేత హెచ్చరించబడతా ఉంది. నీ సంతానాన్ని నిశ్చయముగా నేను విస్తరింపజేస్తా. వాగ్దానము దేవుంది. జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలా, మనకి ఇవ్వబడినటువంటి వాగ్దానము దేవుంది. ఆ వాగ్దానము పొందుకున్న తర్వాత ఎదురయ్యేటువంటి పరిస్థితులన్నీ కూడా దేవునియే. ఆ పరిస్థితుల్లో మనము ఎంతగా లోబడి ఆయన వాగ్దానము కొరకు కనిపెట్టుకొని ఉంటామో అంతగా మనము దీవించబడతాం. పరిస్థితుల్లో నేను అణిగి ఉండను, నాకేం అవసరం అని పోతే దేవుని చేత హెచ్చరిక పొందుకోవాల్సి వస్తుంది. దేవుని చేత తిట్లు తినాల్సి వస్తుంది. లేఖనాన్ని చూద్దాము. ఈరోజు దేవుడు మనకు చేస్తూ ఉన్న వాగ్దానము ఈ ఉపవాస దినమందు ఆదికాండము 16వ అధ్యాయము 10వ వచనం. మరియు యెహోవా దూత, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అవి లెక్కింప వీలు లేనంతగా విస్తారమగునని దానితో చెప్పెను. ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమె ఆ అణిగి ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో ఆ పరిస్థితులకు తట్టుకోలేక ఏమవుతా ఉందంటే పారిపోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. భర్త ఇల్లు, భర్త ఇల్లు. ఒక్కొక్కసారి పరిస్థితులు అనేవి మన సొంత ఇంట్లో మనం కష్టం చేసి ఆ డబ్బులతో రిజిస్టర్ చేసుకొని ఆ స్థలంలో ఇల్లు కట్టుకొని ఉన్నప్పుడే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎంత రిజిస్ట్రేషన్ మన పేరు మీద ఉన్నా సరే మన మీదకి పరిస్థితులు ఎగబడతా ఉంటాయి, తట్టుకోలేనంతగా. ఇదేమిరా నాయన, మా ఇంట్లో మేముంటా ఉంటే ఈ పరిస్థితులు ఏంది అనేంతగా వస్తుంది. అయినా కానీ తట్టుకొని ఉండాలి. ఆ హాగరు శారా పెట్టేటువంటి ఇబ్బందులకు తట్టుకోలేక పారిపోవటానికి ప్రయత్నం చేస్తుంది. పారిపోవటానికి ప్రయత్నం చేస్తే దేవుడు హెచ్చరిక చేస్తాడు, బుద్ధి లేకుండా ప్రవర్తించొద్దు, కాబట్టి తిరిగి వెళ్ళి అక్కడికి, అక్కడనే అణిగి ఉండు, పెత్తనం చేయొద్దు, అణిగి ఉండు అక్కడనే. ఎందుకంటే నీ స్థితి అణిగి ఉండాల్సినటువంటి స్థితి కాబట్టి నువ్వు అణిగి ఉండాలి, అణిగే ఉండాల. ఆ బలమయ్యున్నటువంటి చేతి కింద నలుగుతూనే ఉండాలి, శ్రమలకి లోబడతా శ్రమల్ని తట్టుకుంటూనే ఉండాలి. ఆయన తీర్మానం అది, ఆ శ్రమల్ని తట్టుకుంటూనే ఉండాలి. ఆయన తీర్మానించిండు, నువ్వు శ్రమ అనుభవించాలని తీర్మానించిండు. నేను అనుభవించనంటే అది సరైనటువంటి ఆత్మీయ జీవితం కాదు, క్రైస్తవ్యం అనేది కానే కాదు. ఇక దేవుడు ఆమెకు చెప్పిండు, ఆమె తిరిగి ఆ ఇంటికి వెళ్తుంది, భర్త ఇంటికి వెళ్తుంది. అయితే ఇందులో ఆలోచించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆమె అణిగి ఉండాల్సినటువంటి విషయం, అణిగి ఉండాలి అనేటువంటి విషయము, లోబడి ఉండాలి అనేటువంటి ఆలోచన ఆమెకు మొదటి నుంచే ఉంది, మొదటి నుంచే ఉంది. ఎందుకంటే ఆమె పని చేసేటువంటి పని మనిషి. ఆమె పరిస్థితుల వల్ల ఆ శారయి ఏం చేస్తుందంటే ఈ పని మనిషిని ఇచ్చి అబ్రహాముకి వివాహం చేస్తుంది. ఆ తర్వాత ఆమె హృదయంలో ఉన్న ఆలోచన ఏంటంటే, ఇప్పుడు నాకు ఒక పోస్ట్ వచ్చింది, ఆమెతో నేను సమానం. ఈ ఆలోచన ఆమెను దేవుని చేత హెచ్చరిక పొందుకునేటట్లు చేసింది.
ఈ ఆలోచన మొదటి నుంచి పని చేసుకునేటువంటి మనిషి, ఆ పని చేసుకునేటువంటి మనిషి ఒక్కసారిగా హోదా అనేది మారిపోయింది. మారిపోయానికి నేనెందుకు చేయాలి పని, నేను కూడా ఆమెతో సమానం, నేను ఆమె తక్కువ, ఇంకొక మాట మాట్లాడితే నేనే ఎక్కువ, ఎందుకు ఆమెకి గర్భఫలం లేదు, నాకు ఇప్పుడు నేను కడుపుతోటి ఉన్నా కాబట్టి ఆమె కంటే నేనే ఎక్కువ, ఈయన ఈ అబ్రహాము నన్నే ఆమె కంటే బాగా చూసుకుంటాడు, ఎందుకంటే ఆమెకు పిల్లలు లేరు అనేటువంటి ధీమా వచ్చేసింది. ఈ ధీమా అనేది ఏం చేస్తా ఉన్నదంటే దేవుని చేత హెచ్చరిక పొందుకొని తిరిగి మళ్ళా అబ్రహాము దగ్గరకే పోయి ఉండమని దేవుడు సెలవిస్తాడు. దేవుడు సెలవిస్తాడు. గుర్తుపెట్టుకోవాలా, ఈ ఆలోచనలు అనేవి ఈ అహంకారపూరితమైనటువంటివి, గర్వంతో నిండుకున్నటువంటి ఆలోచనలు అనేవి ఏం చేస్తుందంటే దేవుని యొక్క కలిమికి, దేవుని యొక్క దీవెనకి దూరం చేస్తుంది. ఒకసారి ఆలోచన చేద్దాం. మనలో మనం ఆలోచన చేస్తే కడుపుతోటి ఉంది, కడుపుతోటి ఉన్న మనిషి బయటకు పోతుంది, ఎట్లా బతుకుతుంది? ఇక్కడేమో సమృద్ధిగా ఉంది, పెనిమిటి దగ్గర సమృద్ధిగా ఉంది, బయటకు ఎట్లాగ బతుకుతుంది? అటు పని చేసుకుందామంటేనేమో గర్భిణి, కడుపుతోటి ఉంది, ఏ పని చేయటానికి కాదు, తెచ్చిస్తేనే తినే స్థితిలో ఉంది. అటువంటి మనిషి బయటకు పోయి ఎట్లా బతుకుతుంది? సరే, బతికింది. ఆ ప్రసవం తర్వాత కొన్ని రోజులు కొన్ని మాసాలు ఇంటికాడే ఉండాలిగా, అప్పుడు ఎట్లా బతుకుతుంది? ఈమెకున్నటువంటి హృదయ గర్వం ఏంటంటే, నా యజమానురాలకి పిల్లలు లేరు, అందుకని నన్ను ఇచ్చి పెళ్లి చేసింది, ఇప్పుడు నేను గర్భంతో ఉన్నా, నేను ఇప్పుడు కడుపుతోటి ఉన్నా, ఇప్పుడు ఆమె నాకంటే తక్కువ. ఈ ఆలోచన ఆమెకి కలిగి ఆమె ఏం చేస్తా ఉన్నదంటే, పెత్తనం చేద్దాం, అణిగి ఉండాల్సినటువంటి అవసరం నాకేంది, ఒకప్పట్లాగా ఇప్పుడు ఉండాల్సినటువంటి ఆ కర్మ నాకేం పట్టింది అనే స్థితికి వచ్చింది. ఆ ఆలోచనే దేవుని చేత జాగ్రత్త, నీ స్థితి పతనం అవుతుంది, నువ్వు దీవించబడిన దానివి, అక్కడనే ఉండాలి కొన్ని రోజులు, అక్కడనే ఉండాలా, పెనిమిటి దగ్గరే ఉండాలా. పెనిమిటితోటి తెగతెంపులు చేసుకొని పోతే పరిస్థితి ఎవరికీ అనుకూలంగా ఉండంది, నీకే అనుకూలంగా ఉండదు. ఆయన అప్పుడు ఒకలాగే ఉంటాడు, తర్వాత కూడా ఒకేలాగే ఉంటాడు. ఆయన జీవితం ఏ ఇబ్బంది ఉండదు. దేవుని చేత ఆశీర్వదించబడిన మనుష్యుడు. ఆశీర్వదించబడినటువంటి మనుష్యుని వద్ద నీవు ఉన్నందుకు నీవు ఆశీర్వదించబడ్డావు. అంతేగాని నీకు ప్రత్యేకంగా దేవుడు నిన్ను రామ్మరా నువ్వు మనవత్వం అని చెప్పినా నిన్ను పిలుచుకొని ఆశీర్వాదాలు ఇయ్యాల. ఆశీర్వదించబడినటువంటి మనుషుని నీడలో ఉన్నందుకు నీవు ఆశీర్వదించబడతా ఉన్నావు.
ఆ నీడను విడిచిపెట్టావు అనుకో, నిలువ నీడ లేకుండా పోతాం. ఆమె నిలువ నీడ లేకుండా పోతాం. కాబట్టి హృదయాన్ని ఏం చేయాలంటే గుప్పెట్లో పెట్టుకోవాలి, గుప్పెట్లో పెట్టుకోవాలి. సొలొమోను అంటాడు, హృదయం అన్నిటికంటే మోసమైంది, మోసకరమైంది. హృదయం ఏం చేస్తుంది అంటే మనుషుల్ని మోసం చేస్తుంది. ఎటు చూస్తే దాటి వైపు వెళ్తూనే పద పోదాం పద అని చెప్పినని తీసుకొని పోతుంది. ఈ విధమైనటువంటి ఆలోచనలు ఏం చేస్తాయి అంటే నిలువున పతనం చేస్తాయి. ఇంకొక ఆమె ఉన్నది, ఆమె పర్ఫెక్ట్ ఆమె, మంచి దేవుని బిడ్డ అని చెప్పగలిగేంత ఆలోచన కలిగిన మనిషి, మంచి ఆలోచన ఆమెది. ఒకసారి ఆమెను చూద్దాం మనం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచున్నట్లు నీకు కటాక్షము కలిగెనో అని చెప్పగా, బోయజు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. నీ గురించి నేను ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసినటువంటి విషయం ఏమిటంటే, నువ్వు మోయాబీయురాలివి, అంటే ఇశ్రాయేలీయులు కానటువంటి జాతిలో నుంచి వచ్చినటువంటి ఆమె. సరే, పెళ్లి చేసుకున్నావు, ఇశ్రాయేలీయుల వద్దకు నువ్వు వచ్చినావు, అంటే దేవుని వద్దకు నువ్వు వచ్చినావు. వచ్చిన తర్వాత హాగరు ఎటువంటి హృదయ గర్వంతో ఉంది, ఆ హృదయ గర్వాన్ని కనపరచకుండా సాగిలపడి, తల వంచుకొని సాగిలపడి, అయ్యా తిన్నేకి మాకు లేదు, తినటానికి మాకు లేదు, మీ పొలంలో పరిగేరుకోవటానికి వచ్చాము. పరిగె అంటే తెలుసా మీకు? వరి పొలంలో కోత కోసేటప్పుడు కొన్ని కంకులు మిగిలిపోతాయి అనుక. ఈ కోసేటోళ్ళు ఏం చేస్తారంటే, ముందు ఉంటది కదా ఆ పొలం అంతా కోసుకుంటూ పోతూనే ఉంటారు. కొన్ని కంకులు కింద పడతా ఉంటాయి. ఆ కింద పడినటువంటి కంకుల్ని పరిగె అంటారు. ఆ పరిగె ఏరుకొని ఆ కంకులకున్నటువంటి ఆ ధాన్యాన్ని రాలగొడితే వచ్చిన ధాన్యంతో కడుపు నింపుకోవటం కొరకు ఈ రూతు అత్త అయినటువంటి నయోమి చేత ఆ బోయజు పొలానికి పంపబడ్డది. అప్పుడు బోయజు ఆ యజమానుడు, ఆ పొలం గోపించే యజమానుడు వచ్చి ఆమెను పిలిచి అడుగుతాడు, నువ్వు మీ అత్తకి ఇట్లా చేసినావంట కదా, మీ బంధుమిత్రులందరినీ వాళ్ళని అందరినీ వదిలిపెట్టేసి వచ్చినావంట కదా, మంచి పని చేసినావు నువ్వు ఎక్కడికి పోకు, నాకు మస్తుంది పొలం, నాకు కావాల్సినంత పొలం ఉంది, నా పొలంలోనే నువ్వు రోజు వచ్చి ఏరుకో. కొద్దిమంది ఏం చేస్తారంటే పొలంలో పరిగె ఏరుకోనియ్యరు. ఈ యజమానులు ఏం చేస్తారంటే ఈ కూలీలంతా కోసుకుంటా పోతా ఉంటారు కదా, కోత కోసుకుంటా పోతా ఉన్నప్పుడు ఈ యజమానులు నడుము చేతులు పెట్టుకొని చూస్తా కొంతమంది ఏం చేస్తారంటే పొలంలోకి దిగి ఆ పడిపోయిన కంకులు ఉంటాయి కదా, అవి ఏరుకుంటా ఉంటారు. ఈయన చెప్తా ఉన్నాడు, మా పొలంలో కోత అయిపోయేంత వరకు మా పొలంలోనే ఉండు, మా పొలంలోనే పరిగేరుకో, నిన్ను ఎవడు ఏమనొద్దని చెప్పా, నిన్ను ఎవడు ఏమనొద్దని నేను చెప్పా. కొద్దిమంది పరిగేరుకోనికి పొలంలోనికి రానియ్యరు, నేను చెప్పా. కాబట్టి నువ్వు మా పొలంలో పరిగేరుకొని ఇక్కడనే ఉండని చెప్తాడు. ఈమె హృదయం ఎలాగున్నది, ఆగరు హృదయం ఎలాగుంది? దేవుడు చెప్తా ఉన్నాడు, వాగ్దానం చేసి దేవుడు చెప్తా ఉన్నాడు, నిశ్చయముగా నీ సంతానాన్ని విస్తరింపజేస్తా. వాగ్దానము నెరవేరేంత వరకు ఆయన గూటిలో, ఆయన గూట్లో, ఆయన ఇంట్లో, ఆయన మందిరంలో, ఆయన దీవించబడినట్టు, ఆయన దీవించినటువంటి ఆయన ప్రజల మధ్యలోనే ఉండాలి. ఆశీర్వాదం వచ్చినాక పరారైపోతావా, పెట్టెగిరినట్టు ఎగిరిపోతావా? అట్లా కాదు. దీవించబడేంత వరకు ఆయన సన్నిధిలోనే ఉండాలి. దీవించబడిన తర్వాత గట్టిగా స్థిరపడిపోవాలి దేవుడిలో. ఆమె దేవుని దీవెన వచ్చినాక ఎవరు దేవుణ్ణి విడిచిపెట్టిపోతారు? అట్లాగ విడిచిపెట్టిపోయిన జీవితాలు, కృతజ్ఞత లేని జీవితాలు నిలువున మునుగుతాయి. మీకు విషయం తెలుసా? కృతజ్ఞత అంటే కృతజ్ఞత భావం లేనటువంటి జీవితాలు ఏమైతాయి అంటే నిలువున మునిగిపోతాయి. ఒకసారి దేవుని సన్నిధికి వచ్చి దీవెన పొందుకునేదాకా నమ్మకత్వాన్ని కనపరచును, నమ్మకంగా ఉన్నాం. సరే, దీవెన వచ్చింది, తర్వాత పత్తా లేకుండా పోను. రెండోసారి శ్రమ వస్తుంది, దేవుని వద్దకు వచ్చును. దేవుడు నీ హృదయాన్ని చూసి రెండోసారి దీవెన ఇస్తాడా? ఇవ్వడు. అది కాకుండా మరలా నీవు తిరిగి రాని విధంగా పరిస్థితులు ఉంటాయి. ఒకసారి దేవుని సన్నిధిలో ఉండి తొలగించబడినటువంటి వారు దేవుని వద్దకు రావడం అసంభవం. నువ్వు ఎంత వద్దామని ప్రయత్నం చేసినా సరే లోకం పట్టేసుకుంటుంది. ఇక ఎవరంటే వచ్చేది తెగించిన వాళ్ళు. తెగిస్తారు చూడండి, ఏదైతే అదే అయింది, దేవుని దగ్గరికి పోదాం, ఏదైతే అదే అయింది.
రూతు రాలే, రూతు రాలే, ఏదైతే అదే ఉంది. అత్తమ్మ నీతోటే పోతా వస్తా, పోదాం పోదాం. పెనిమిటి ఇల్లు ఉండగా తల్లిగారింటికి ఎందుకు? ఇంకొకటి పనికి మాలింది అట్లనే పోతుంది, ఇంకొకటి పనికి మాలింది ఉంటుంది, అది అట్లనే పోతుంది. అది పోయింది కదా అట్లాగనే కాలంతో పాటు దాని బతుకు అట్లాగనే పోయింది. ఈ రూతు అత్తమ్మ నీతో పాటు వస్తా అని చెప్పినని పెనిమిటి ఇంటిని విడిచిపెట్టకుండా అట్లాగనే కనిపెట్టుకొని ఉంది. దావీదుకి ఈమె నాయనమ్మ అవుతుంది. దావీదుకు నాయనమ్మ అంటే జోజమ్మ అవుతుంది. దావీదుకు మూడో తరం ముందు ఉంటుంది ఆమె. దావీదు ఈమె గర్భంలో నుంచే వచ్చాడు. ఎంతటి దీవెన చూడండి. ఆయన నీ సంతానాన్ని ఖచ్చితంగా నేను విస్తరింపజేస్తా, పెరిగిపోతుంది అట్లాగా. ఆపాలని చూస్తే ఆగదు అది. దేవుడిచ్చినటువంటి దీవెన సమృద్ధిగా ఉంటుంది. ఆయన దీవెనలో ఏం చేద్దామంటే ఈ రూతులాగా తల వంచుకొని పరిస్థితుల్లో సాగిలపడి దేవుని వైపు పోదాం. సాగిలపడి దేవుని వైపు నడుచుకుంటూ పోదాం. ఆయన మనకి భుజం తట్టి అనుదినము కూడా ఆయనలో మనల్ని స్థిరపరుస్తూ ఉంటాడు. కృప చూపించు. ఉపవాస విన్నపాలన్నీ కూడా దేవుడు తన కృపలో ఆశీర్వదించును గాక. మన రక్షకుడు, మనకు అండగా ఉండే మన దేవుడు ఎన్నడూ మనల్ని విడవకుండా మనకిచ్చిన ప్రతి వాగ్దానము ఆయన జ్ఞాపకము చేసుకొని దీవించి ఆశీర్వదించును గాక. ఆయన వాగ్దానము మన పక్షముగా, ఆయన యొక్క వాక్యము పక్షముగా ఆశీర్వదించబడును గాక. ఆమేన్. అలాగే ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తి కలిగిన పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత మనవి చేసుకొని చూడగా అయ్యా, నువ్విచ్చినటువంటి మీ వాగ్దాన ఫలము పొందుకొనినట్లు మీ పరలోకపు ఆత్మ చేతనాయన నింపబడినటువంటి రూతు వలె ఇదిగో నాయన నీ సన్నిధిలో తల వంచుకొని నమస్కరించి ప్రార్థిస్తూ ఉండగా సాగిలపడి నీ సన్నిధిలో చేస్తూ ఉన్న విన్నపాలతో పాటు మా హృదయాన్ని తండ్రి నీ సన్నిధిలో సాగిల పడుతూ ఉండగా మా హృదయాన్ని జ్ఞాపకం చేసుకొని, మా యొక్క స్థితిగతులను జ్ఞాపకం చేసుకొని ఎల్లకాలము తండ్రి మాకు అండగా ఉండి నిన్ను విడిచిపోనటువంటి జీవితాన్ని మాకు అనుగ్రహించి నువ్వు ఇచ్చినటువంటి వాగ్దాన ఫలము పొందుకొని వాగ్దాన ఫలమును అనుభవించి స్థిరపడినట్లు తండ్రి మా జీవితాలను అభిషేకించమని, అలాగే తండ్రి ఈ పరిచర్యను మీ కృపలో దీవెనకరముగా మార్చి నలుదిక్కులకు విస్తరింపచేసి మీ పాదముల యొద్దకు వచ్చుచు ఉన్న ప్రతి సహోదరుడిని, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, ఈ పరిచర్యకి తండ్రి మీరు నిర్ణయించినటువంటి స్థలమును సిద్ధపరిచి స్థిరపరచమని, సమస్త మహిమను మీకు ఆపాదించి మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.